గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు మనకు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు రిటైర్మెంట్ వయసు పెంపుతో పాటు కొత్త పోస్టుల మంజూరు తదితర అంశాలపై రేపటి భేటీలో డిస్కస్ చేయనున్నట్లుగా సమాచారం. అంటే కొత్త పోస్టులు అంటే జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడుతున్నారనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో జాబ్ క్యాలెండర్ ఎప్పటి నుంచి అమలు చేస్తే బాగుంటుంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, మరి ఉద్యోగులకు మరి ఉద్యో దీనికి సంబంధించినటువంటి ఏదైతే డిఏలు ఉన్నాయో దాన్ని పెంపు, అదేవిధంగా మొన్ మనకు రైతు భరోసా లాంటి స్కీమ్లు కూడా కొన్ని గురించి ఇక్కడ భేటీలో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు సార్, ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పనున్న ప్రభుత్వం. రేపు జరిగే క్యాబినెట్ భేటీలో ప్రభుత్వ ఉద్యోగుల డిమాండ్లపై చర్చ జరుగుతున్నట్లు తెలుస్తుంది. దాంతోపాటు ఇక్కడ మనకు చూడవచ్చు సార్, ఏదైతే కొత్త పోస్టుల మంజూరు, జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి గురించి కూడా మాట్లాడే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉంటుంది సార్. ఎందుకంటే జూన్ రెండున మరి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారనేసి తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులు సో ఎంతోగా ఎదురు చూశారు. కానీ అక్కడ మాత్రం నిరాశగా మిగిలిపోయింది. సో రేపటి రోజైన జూన్ ఐదవ తారీఖు రోజున జాబ్ క్యాలెండర్, కొత్త పోస్టుల మంజూరు తదితర అంశాలపై దీనిపై మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ స్పష్టంగా మాట్లాడడం జరుగుతుంది. ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలన్నతో ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగు వేస్తుంది సార్ ఈరోజు. ఎందుకంటే గతంలో ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో సో నిరుద్యోగులకు ఒక ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి చెప్పడంతో అదే విధంగా దీనికి సంబంధించినటువంటి పనులు కూడా ముందుకు వెళ్తున్నటువంటి శరవేగంగా వెళ్తున్నటువంటి ఇక్కడ కనబడుతుంది. సో ఖచ్చితంగా జూన్ ఐదో తారీఖున ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలన్న ఉద్దేశంతో తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ఆలోచన చేస్తుంది. మరి రిటైర్మెంట్ వయసు పెంపు వలన నిరుద్యోగులకు ఎఫెక్ట్ పడుతుందన్న ఉద్దేశంతో అది పెంచకపోవచ్చు సార్. ఎందుకంటే రెండు సంవత్సరాలు ఎక్కువ పెంచితే నిరుద్యోగుల యొక్క వయసు పెరుగుతుంది, వాళ్ళ టైం వేస్ట్ అవుతుంది అనేసి ఉద్దేశంతో రేపు కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం మనకు కనబడుతుంది. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లుల చెల్లింపులపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశం రేపు కనబడేటటువంటి సూచనలు ఉన్నాయి సార్. సో ఎంతో కాలంగా నిరుద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి అప్డేటు రేపు ఖచ్చితంగా మనకు రాబోతుంది, వస్తుందనేసి నిరుద్యోగులు వెయ్యి కళ్ళతో ఎదురు చూడడం జరుగుతుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్లు వస్తాయి. యథావిధిగా మళ్ళీ తెలంగాణలో నిరుద్యోగుల ఆశయాలను సో ఇక్కడ నెరవేర్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వము ఒక ముందడుగు వేస్తుంది సార్. రిటైర్మెంట్ వయసు పెంపు వల్ల నిరుద్యోగులకు అన్యాయం జరుగుతున్న ఉద్దేశంతో గతంలో ఉన్నటువంటి వాటిని మేము పెంచము అనేసి ఆ రోజునే సీఎం రేవంత్ రెడ్డి గారు బహిరంగ చెప్పారు. సో నిరుద్యోగుల నోటిన మట్టి కొట్టలేము అనేసి ఆ రోజు బహిరంగ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రేపు కూడా అదే పాటిస్తారు. ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్ల మంజూరు తదితర అంశాలపై రేపు ప్రకటించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ సాగించండి. మీ ప్రిపరే మీ యొక్క ప్రిపరేషన్ అనేది సబ్జెక్ట్ని ఎక్కువగా గ్రిప్లో ఉంచుకోండి. మీ ప్రిపరేషన్ బలంగా ఉంచుకున్నట్లయితే వచ్చే నోటిఫికేషన్లో మీరే విజేతలు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి, వచ్చేస్తున్నాయి. జూన్ ఐదో తారీఖున దీనిపై నిర్ణయం ఉంటుంది. క్యాబినెట్ భేటీలో జూన్ ఐదున నోటిఫికేషన్ వస్తుంది. దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల వరకు జాబ్ క్యాలెండర్లో ఉద్యోగాలు ఇవ్వాలనేసి తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు సన్నద్ధాలు చేస్తుంది సార్. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.